నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో E W S పేరుతోని ఎంత దోపిడీ చేస్తున్నారు అనేది నేను ఒక వీడియోతో మీ ముందుకు వచ్చిన. దయచేసి ఈ వీడియోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ పార్టీలో ఉన్నా కానీ, నాది కాంగ్రెస్ ఉన్న పుట్టుపుత్ర కాంగ్రెస్ ఉన్న బీజేపీ పార్టీ, లేకపోతే నాది బీఆర్ఎస్ పార్టీ, ఇంకా ఇతర పార్టీలు ఏమైనా ఉన్నా కానీ, అందులో ఇందులో ఏమున్నా కానీ, ఈ అగ్రకులాల పార్టీలు అగ్రకులాల పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏ రకంగా ఆలోచించి వాళ్ళు ముందడుగు వేసి వాళ్ళకు ఆ భవిష్యత్ ప్రణాళికను ఎంత సిద్ధం చేసుకొని ముందుకెళ్తా ఉన్నారు అనేది కీలకంగా ఇప్పుడు నేను ఒక ఒక విషయంలో అంటే జాబ్స్ నోటిఫికేషన్ల విషయంలో మీకు చెప్పదలుచుకున్నా. దయచేసి బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా వీళ్ళు తప్పక చూడాలి, కార్యకర్తలు చూడాలి, నాయకులు చూడాల్సిన అవసరం లేదు. కానీ మీ అక్కనో చెల్లెనో లేకపోతే మీ అన్ననో తమ్ముడో ఉద్యోగానికి ట్రై చేస్తే అరే మావానికి ఒక్క మార్కులు వేయింది, రెండు మార్కులు వేయింది అని మాట్లాడుకుంటాం చూసినాం మనం గొప్పగా, ఒక్క మార్కు రెండు మార్కు అర మార్కులు అని. మనం రెండు మూడు మార్కులలో వేయినా కానీ మావాడు ఒక్క పాయింట్లో వేయండు, అర అర పాయింట్లో వేయండు, సగం సగం పాయింట్ మనం ఇట్లా మాట్లాడతాం కదా ఊళ్ళలో. అరే మావానికి కానిస్టేబుల్ వచ్చేది ఉండే, లేకపోతే మావానికి ఇండ్లు వచ్చేది ఉండే, అందులో వచ్చేది ఉండే, ఒక్క మార్కు తను మిస్ అయింది అంటాం చూసినావా? ఏ ఏ ఏ ఒక్క అగ్రకులాల్లో అట్లా అట్లా చెప్పుకోగా చూసిరా? మన బీసీ ఎస్సీ ఎస్టీలు చెప్పుకుంటారట. ఎందుకు చెప్పుకుంటారంటే వాళ్ళకు ఉద్యోగాలు ఎట్లా కేటాయిస్తున్నారని తెలియదు అసలు వాస్తవానికి. నేను చెప్తున్నా, దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఉద్యోగాల విషయంలో నోటిఫికేషన్లు ఎట్లా పడతాయి, ఎట్లా ఉద్యోగాలు కేటాయిస్తారు, అసలు మాకు గిన్నె పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగాలు పట్టానుకో గిన్నె పోస్టులు ఉన్నాయి, లేకపోతే మెడికల్ కాలేజీలలో గిన్నె పోస్టులు ఉన్నాయని చెప్తారు చూసినావా? ఆ ఉద్యోగాల భర్తీలా ఎట్లా ఎట్లా చేస్తూ ఉన్నారు వీళ్ళు, ఈ ఈ కేటగిరీకి ఇంత అని ఎట్లా చేస్తూ ఉన్నారు? E W S కోటా అసలు పది పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు కదా, పది పర్సెంట్ నిజం కేటాయిస్తున్నారు. మనకు ఇరవై ఏడు పర్సెంట్ అంటే ఒకటి అటు కాకుండా ఇటు కాకుండా ఇరవై ఏడు పర్సెంట్ మాత్రమే ఇస్తారు ఇస్తారు అంతేనా? ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తారు, ఇరవై ఏడు పర్సెంట్ కూడా ఇయ్యరు. అడిగేటోడు ఎవరు దిక్కు, మనల్ని అడిగేటోడు ఎవడు ఉండడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే E W S కోటాతోని ఎంత దోపిడీ చేస్తూ ఉన్నారు అనేది కీలకంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. జ్యుడిషియల్ వ్యవస్థలో జిల్లా జిల్లాకు కొన్ని పోస్టులు పడ్డాయి, దానికి సంబంధించి మీకు ఈరోజు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా. అంతకన్నా ముందుగాల ఈ పర్సంటేజ్లు ఒక వంద వంద ఏది వంద పోస్టులు ఉంటే ఎవరికైనా పోతాయని కీలకంగా చెప్తా. ఈ దీని ఆధారంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఆ జ్యుడిషియల్ వ్యవస్థలో ఎన్ని పోస్టులు ఎవరికి పోతాయి, E W S కోటాలో పది పర్సెంట్ ఉన్న పదిహేను పర్సెంట్ ఉన్న వాళ్ళు పది పది పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చుకొని ఈ పదిహేను పర్సెంట్ అనేది మొన్న పెంచుకున్నారు. ఎనిమిది శాతం ఉన్నోళ్ళు పదిహేను పది శాతం రిజర్వేషన్ ఎట్లా అనుభవిస్తున్నారు, పది శాతమే కాకుండా మన సొమ్మును ఎట్లా అక్రమంగా తింటా ఉన్నారు అనేది కీలకంగా మీకు ఇప్పుడు అర్థమయ్యే విషయం చెప్తా. దయచేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, నేను ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్తాను, ఏ పార్టీలో ఉన్నా కానీ ఈ వీడియోని చూడాలి. మీ అన్ననో తమ్ముడో లేకపోతే మీ అక్కనో చెల్లెనో ఉద్యోగం మిస్ అయితే ఎట్లా మిస్ అవుతుంది, ఏం కథ, ఈ జ్యుడిషియల్ వ్యవస్థలో కానీ ఇంకా ఇంకా ఇతర విషయాల్లో కానీ ఇలా రాబందులు లెక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోట ముక్కు అది నోటికాడ బుక్కని ఏ విధంగా లాక్కొని తింటున్నారు అనేది కీలకంగా చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. దయచేసి నేను దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ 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 కామెంట్ కూడా మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇక్కడ ఒక వ్యవస్థలో వడ్డించేటోడు మనోడు కానప్పుడు, అంటే అక్కడ వడ్డించేటోడు అక్కడ మనోడు లేనప్పుడు మనకి ఎట్లా వస్తుంది?
అక్కడ వ్యవస్థలో మన గురించి ఆలోచించేటోడు మన మనోడు కానప్పుడు, ఓన్లీ పదవుల గురించి ఆలోచించేటోడు, ఓట్లు వచ్చినప్పుడు మన అరే నీ కులపోనిరా అని ఓట్లు ఆడుకుంటాడు, బిచ్చపోడు ఆడుకున్నట్టు మీ కులపోనిరా అని ఓట్లు ఆడుకుంటాడు. లేకపోతే నిజంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే నా బీసీ కులాలు గిన్ను ఉన్నాయి, నా బీసీలలో కులాలు గిన్ను ఉన్నాయి, నా ఓట్లు నాకు పడితే చాలని చెప్పుకొని బిచ్చగాడు, బీసీ ప్రజల గురించి మాట్లాడకుండా అసెంబ్లీలో మండలిలో మాట్లాడకుండా ఈ బిచ్చగాళ్ళు కొందరు ఉంటారు చూసినాం. బీసీ ప్రజలకు ఏం జరిగినా కానీ మా పదవులు ఉంటే చాలు, మా మంత్రి పదవులు ఉంటే చాలు అనే విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నా మాట అంటే కడుపు మంటతో చెప్తున్నా ఈ మాట. తెలంగాణ నిరుద్యోగులలా నిజంగా విద్యా ఉద్యోగం రాజకీయ పరంగా ముందుకు రావాలని నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఆంధ్రోడు ఎత్తుకపోతున్నాడని మనం తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఎవడు ఎత్తుకపోతాడో? ఈడీ E W S కోటా అనేది ఎందుకు వచ్చింది తెలంగాణ రాష్ట్రానికి? అసలు E W S కోటా అనేది ఎట్లా తీసుకొచ్చారు? ఏ అగ్రవర్ణ కులపోడు మరి ఎందుకు ఆపలేదు? మన బీసీ వాడు ఎందుకు ఆపలేడు? మన బీసీ నాయకులకు సోయినదా? బీసీ ఎంపీలకు సోయినదా? E W S కోటా ఎందుకు తీసుకొచ్చిరా? పది శాతం లేనోడు పది శాతం రిజర్వేషన్ ఎట్లా తీసుకుంటారా అని అడిగారు ఎవడన్నా? ఎవడు అడగడు. మనకు గంత మన గంత సోయ ఎక్కడున్నది? మనకు లేదు. కాబట్టి మనమే ప్రజలే మేల్కోవాలి. ప్రజలు మేల్కొని ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక అని క్లియర్గా క్లియర్గా చెప్తా, దయచేసి ఒక్కసారి చూడండి ఈ వ్యవస్థను. రైట్ రైట్ ఇప్పుడు వంద పోస్టులు ఉన్నాయి అనుకో, ఒక వంద పోస్టులు ఉన్నాయి. రైట్, ఒక వంద పోస్టులు ఉన్నాయి అనుకో, వంద పోస్టులు వంద పోస్టులు ఉన్నాయి నన్ను. వంద పోస్టులు ఉంటే ఎట్లా కేటాయించాలి? రిజర్వేషన్ ఎట్లా కేటాయించాలి? ఎస్సీకి పదిహేను పర్సెంట్ అనుకుందాం, పదిహేను పోస్టులు. ఎస్టీకి ఏడు పాయింట్ ఐదు శాతం అనుకుందాం, సపోజ్కి ఒక ఏడు పోస్టులు వేసుకో వంద పోస్టులలో. ఇక బీసీ మనకు ఇరవై ఏడు పర్సెంట్, ఇరవై ఏడు పోస్టులు. ఇక E W S పది శాతం, పది పోస్టులు. ఇక్కడ పది పోస్టులు. ఇక్కడ ఎన్ని అయినాయి? పది పది ఇరవై ఇరవై ఏడు నలభై ఏడు నలభై ఏడు యాభై నాలుగు, యాభై నాలుగు అయినాయా? పదిహేను పదిహేనును ఇరవై రెండు, ఇరవై రెండును ముప్పై రెండు, ముప్పై రెండును ఇరవై, యాభై రెండు, యాభై రెండును యాభై తొమ్మిది, యాభై తొమ్మిది అంటే ఇంకా నలభై ఒక్క పోస్టులు ఉంటాయా?
నలభై ఒక్క పోస్టులు ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీ అంటే ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ, ఎవరైనా కొట్టుకోవచ్చు. ఎవరైనా కొట్టుకోవచ్చు అంటే మళ్ళీ అదే ఓసీలు వస్తారు. ఈ గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇక ఎస్సీ పదిహేను పర్సెంట్ అంటే పదిహేను పోస్టులు వందకు, ఇది వందకు ఇట్లా ఇట్లా డిసైడ్ చేయాలి. వందకు పదిహేను పోస్టులు, పదిహేను పర్సెంట్ అంటే పదిహేను పోస్టులు. ఎస్టీకి ఏడున్నర వేసుకున్నాం కానీ ఒక ఏడు పోస్టులు వేసుకుందాం. బీసీకి ఇరవై ఏడు శాతం అనగానే ఇరవై ఏడు పోస్టులు. E W S కోటా కింద పది శాతం అంటే వందల పది పోస్టులు ఓసీ కేటగిరీ. ఇది ఇక మిగతా అన్ని యాభై తొమ్మిది పోస్టులు పోతే నలభై ఒక్క పోస్టులు ఓపెన్ కేటగిరీ. ఓపెన్ కేటగిరీ అంటే ఇక బీసీ వాడు రాడు, వీళ్ళకు ఎస్ వాడు రాడు, బీసీ ఎస్టీ వీళ్ళందరూ తక్కువ శాతం. ఇలా మార్కులు వస్తుంది అన్నమాట వస్తుంది. ఎక్కువ ఎవరికి వస్తుంది? ఈడబ్ల్యూఎస్ అంటే ఈడబ్ల్యూఎస్ విడిచిపెడితే ఓసీ ఓసీ వాళ్ళకు ఇలా అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలా అంటే అందరు కొట్టుకోవచ్చు అనుకుంటారు, కాకపోతే మనల్ని అందరికి రానియరు. ఓపెన్ కేటగిరీ అంటే వాళ్ళకు రానియరు. ఈ లెక్క ప్రకారం చూసుకోండి, వందకు పది పోస్టులు వాళ్ళకి ఇవ్వాలి. వందకు పది పోస్టులు ఈడబ్ల్యూఎస్ కోటా కింద వందకు పది పోస్టులు. ఇక మిగతా అన్ని ఓపెన్ కేటగిరీ. మళ్ళీ అది ఓసీలే వాడుకుంటారు. ఓపెన్ కేటగిరీ అంటే ఓసీలు ఎందుకు అవుతుంది, అందరూ వాడుకోవచ్చు అంటారు, కానీ మనల్ని అక్కడికి రానియరు. నేను కీలకంగా ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఉద్యోగాల విషయంలో మీరు చూసుకోరు. ఓపెన్ కేటగిరీలో అంటే మార్కులు ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకి వచ్చినాయని రెడ్డిలకు సంబంధించిన ఈ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ప్రయత్నం చేస్తారు. ఇక చూద్దాం ఒకసారి. ఇక్కడ ఒక రిక్రూట్మెంట్ పడ్డది. ఏ రిక్రూట్మెంట్ ఇది? ఇలా క్యూన్యూస్లో ఇక్కడ ప్రధానంగా తీన్మార్ మల్లన్న ఇది డాక్యుమెంట్ పెట్టిండి. ఇది notification zero nine twenty twenty five dated ఇరవై ఒకటి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు from direct recruitment of the posts of of subordinate in the Telangana judicial ministry ministerial and subordinate service. ఇలా పోస్టులు పడ్డాయి. ఈ ఏ పోస్టులు పడ్డాయి, ఎన్ని పోస్టులు పడ్డాయి అంటే ఇది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంత పడ్డది అన్నట్టు. Starting date of submission of online application ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. క్లోజింగ్ డేట్ ఎప్పుడంటే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఒకటో నెలలో ఒకటో నెలలో పడ్డది. ఇక ఇదేంది? Starting of the state submission of online application eligible పది ఒకటి పది రెండు రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ ఏంటిది? Submission of the online application for eligible out outsourcing and contract employees అట ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇక ఇంకొకసారి చూసుకుందాం. ఈ పోస్టులు చూడండి, ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఇచ్చారు, ఎట్లెట్లు ఇచ్చారు అనేది మీకు కీలకంగా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పిన కదా వందకు పది పోస్టులు ఈడబ్ల్యూఎస్ ఇవ్వాలి. రైట్. ఇక ఆదిలాబాద్ నుంచి తీసుకుందాం. ఆదిలాబాద్లో పోస్టులు ఎన్ని ఉన్నాయి? ఇక్కడ మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయో చూడరు. ఫస్ట్ ఆదిలాబాద్లో పది పోస్టులు ఉంటే ఓసీలకు ఓపెన్ కేటగిరీలో నాలుగు ఇచ్చిర్రు. ఈడబ్ల్యూఎస్లో పది పోస్టులు ఉంటే ఎన్ని ఇవ్వాలి? నేను క్లియర్గా ఎంత చెప్తున్నా, ఎన్ని ఇవ్వాలి? పది పోస్టులకు ఒక పోస్ట్ ఇవ్వాలి. ఇక్కడ ఎన్ని ఇచ్చిర్రు? రెండు ఇచ్చిర్రు ఈడబ్ల్యూఎస్లో. ఈడబ్ల్యూఎస్లో రెండు పోస్టులు ఇచ్చిర్రు. ఇది ఇరవై శాతం అవుతుందా? ఇరవై శాతం అయింది ఇక్కడ. ఇక్కడ ఇగో బీసీసీ ఇది కన్వర్ట్ ఇన్ క్రిస్టియన్ ఒకటి ఇచ్చిర్రు, బీసీడీ ఒకటి ఇచ్చిర్రు, ఇది కూడా ఉమెన్కి ఇచ్చిర్రు, ఎస్సీకి ఒకటి ఒకటి ఇచ్చిర్రు, ఇలా ఎస్టీకి లేనే లేదు. ఇక ఓసీకి ఓపెన్ కేటగిరీలో నాలుగు ఇచ్చిర్రు, అందులో ఒకటి ఉమెన్కి ఇచ్చిర్రు. ఓపెన్ కేటగిరీ అంటే మళ్ళీ ఇక బీసీలు బీసీడీ ఎస్సీలు ఇలా వచ్చినా కానీ వీళ్ళకే ఉంటుంది. ఇక ఓసీ బ్లైండ్నెస్ లవ్ విజన్స్ ఒకటి ఇల్లు ఇచ్చిర్రు, ఒకటి నాలుగు రెండు ఆరు ఏడు ఏడు పోస్టులు ఇచ్చిర్రు.
ఏడు పోస్టులు బీసీలకు, బీసీలకు తప్పితే మిగతా అన్ని ఓసీలు అయినట్టు లెక్క పెట్టుకోరు. ఇక మూడు పోస్టులు, పది పోస్టులకు మూడు పోస్టులు ఇచ్చారు బీసీ వాళ్ళకు. ఇలా కూడా బీసీఏ లేదు, బీసీబీ లేదు, బీసీసీకి ఇచ్చారు, బీసీడీకి ఇచ్చారు. ఇక ఇలా ఒక్కొక్కటే ఇచ్చారు. అది కూడా ఏ పెద్ద పోస్టులు ఇచ్చినట్టు కాదు. ఇక పది పది అంటే రెండు పోస్టులు ఇచ్చారు. ఏ లెక్క ప్రకారం తీసుకున్నారు చెప్పుర్రి ఒకసారి. ఎవడు అడుగుతాడు ఈ అన్యాయాన్ని, ఈ అక్రమాలను, అన్యాయాన్ని, అడ్డగోలు దోపిడీని ఎవడు ఆపాలి? ఇది ఆదిలాబాద్కు సంబంధించి. ఇక నెక్స్ట్ చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, ఇగో నాలుగు పోస్టులు ఉన్నాయి. E W S కోటా కింద రెండు పోస్టులు ఇచ్చారు. ఓసీలలో ఒకటి ఇచ్చారు. బీసీసీ, బీసీసీ అనేది కన్వర్ట్ క్రిస్టియన్, అది ఉంటే ఉంటుంది, లేకపోతే ఎవడన్నా అమ్ముకుంటాడు. ఇగో ఇగో ఇది నాలుగు నాలుగు పోస్టులు, పదికి ఒక పోస్ట్ ఇవ్వాలి, నాలుగు పోస్టులకి రెండు పోస్టులు E W S కోటా కింద ఇచ్చారు. ఇక చూడురి ఎట్లుంది కథ. ఇక సిబిఐ హైదరాబాద్ దీనికి సంబంధించి వేకెన్సీస్ E W S కోటా కింద ఇగో ఏడు పోస్టులకు రెండు పోస్టులు E W S కోటా కింద ఇచ్చారు. ఓసీలు ఒకటి ఇచ్చారు, బీసీ ఓసీ మళ్ళీ ఒకటి ఇచ్చారు, ఏది హెయిరింగ్ ఇంపైర్డ్ దీన్ని ఒకటి ఇచ్చారు, బీసీసీ ఒకటి ఇచ్చారు, బీసీఈ ఒకటి ఇచ్చారు, ఎస్టీకి ఒకటి ఇచ్చారు, ఎస్సీలకు లేనే లేదు. ఇలా ఇలా ఏడు పోస్టులకే రెండు ఈడబ్ల్యూఎస్. ఇక మళ్ళీ ఒకటి తీసుకుంటే ఏది సిటీ సివిల్ కోర్టు హైదరాబాదు, ఇలా ఇరవై ఆరు పోస్టులకు రెండు పోస్టులు ఇచ్చారు. అంటే ఇరవై ఆరు పోస్టుల కంటే ఓ మూడు పోతాయి, మూడు మూడు పోయేటట్టున్నాయి. మూడు పోతాయి. మూడు పోస్టులు అంటే రెండు ఓసీ ఇచ్చారు, ఈడబ్ల్యూఎస్ ఇగో పదమూడు ఇచ్చారు. మూడు పోస్టులకు పదమూడు పోస్టులు దొబ్బిపోతా ఉన్నాయి. ఎవరు ఇవి? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఇవి. ఇగో ఓసీలలో మళ్ళీ రెండు బ్లైండ్నెస్ లా ఈ రెండు పోస్టులు. ఇక ఓసీ హీరింగ్ అంటే చెవిటి వాళ్ళకు ఉన్నట్టుంది, రెండు పోస్టులు. ఓసీ లోకమోటర్ అట డిసబిలిటీ are ఇది ఒకటి ఇచ్చిర్రు. బీసీబీకి ఒకటి ఇచ్చిర్రు, బీసీడీకి రెండు ఇచ్చిర్రు, ఎస్టీకి మూడు ఇచ్చిర్రు, ఎస్సీకి లేనే లేదు ఇలా పోస్టు ఇరవై ఆరు పోస్టులలో. ఇక ఇది ఏంటిది city small cases court of Hyderabad, ఇలా ఇన్లైన్ ఉన్నాయి పదిహేడు పోస్టులకు ఇగో నాలుగు పోస్టులు ఓసీ ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్కి కిందికి మూడు ఇచ్చిర్రు. ఇరవై పోస్టులకు రెండు పోస్టులు వస్తాయి, పదిహేడు పోస్టులకి మూడు పోస్టులు ఇచ్చిర్రు. ఇది చూడరిగా బీసీఏ బీసీబీ ఒక్కొక్కటి అన్ని ఒక్కొక్కటే. ఇలా ఎస్సీకి ఒకటే ఇచ్చిర్రు, ఇగో ఎస్టీకి రెండు ఇచ్చిర్రు, ఒకటి ఉమెన్కి ఇచ్చిర్రు. అందులో ఈ పదిహేడు పోస్టులకు ఎన్ని నాలుగు మూడు ఏడు ఏడును ఎనిమిది తొమ్మిది పోస్టులు ఇలా తొమ్మిది పోస్టుల. ఇక చూడ్రి ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉన్నాడు చూడ్రి. ఇక హనుమకొండ, హనుమకొండ తీసుకుంటే పన్నెండు పోస్టులు ఇక్కడ ఉన్నది. పన్నెండు పోస్టులలో ఎన్ని పోస్టులు రావాలి? మా అంటే ఒక్క ఒక్కటి పోతుంది. ఈడబ్ల్యూఎస్ కింద రెండు తీసుకున్నారు, ఇగో రెండు తీసుకున్నారు. ఓపెన్ కేటగిరీలో మూడు ఉన్నాయి. ఇక బీసీ బీసీఏకు బీసీబీకి బీసీసీకి బీసీఈకి ఇలా బీసీడీకి లేదు, ఎస్సీకి ఒకటి ఎస్టీకి ఇచ్చిర్రు ఒకటి. ఇక మళ్ళీ ఏంటిది జగిత్యాల, జగిత్యాల ఇగో మూడు పోస్టులు ఉంటే ఒక పోస్ట్ ఈడబ్ల్యూఎస్ చేసిర్రు, ఒకటి ఓసీలో పెట్టిర్రు, ఒకటి బీసీసీ. బీసీసీ ఎందుకు పెడుతున్నారు అంటే ఇది కథం అక్కడ సరే అమ్ముకునే లెక్క అన్నట్టు ఇది. ఇక జనగాం, జనగాంలలో పదకొండు పోస్టులు ఉంటే ఈడబ్ల్యూఎస్కు రెండు పోస్టులు ఇచ్చారు. పదకొండు పోస్టులకే రెండు పోస్టులు ఇచ్చారు. ఓ ఓపెన్ కేటగిరీలో ఒకటి ఉంది, మళ్ళీ బ్లైండ్నెస్లో ఒకటి ఉంది, ఇక ఇలా ఎస్సీకి ఒకటి ఉంది, ఎస్టీకి ఒకటి ఉంది. ఇక బీసీ బీసీఏ ఒకటి, బీసీసీ ఒకటి, బీసీడీ బీసీసీ అనేది కంపల్సరీగా పెట్టిరు. ఇక జయశంకర్ భూపాలపల్లి ఇలా రెండు పోస్టులు ఉంటే ఇగో బీసీ బీసీసీకి ఒకటి ఇచ్చిర్రు, ఓసీలో ఓపెన్ అంటే ఓపెన్ కేటగిరీలో ఆ బ్లైండ్నెస్లో ఒకటి పెట్టేసిర్రు. ఇదేంటిది జోగులాంబ గద్వాల్ టోటల్ ఒకటి ఉంటే ఓసీకి ఓపెన్ కేట ఓపెన్లో పెట్టిర్రు, ఎవరంటే వాళ్ళు కొట్టుకోవచ్చు. ఇక ఇదేంటిది కామారెడ్డి, కామారెడ్డిలో తొమ్మిది ఉంటే ఈడబ్ల్యూఎస్లో ఒకటి పెట్టిర్రు, అంటే పదికి ఒకటి ఇవ్వాలి, తొమ్మిదికి ఒకటి పెట్టిర్రు, ఓసీలో ఒకటి పెట్టిర్రు. ఇక మిగతా ఒక్కొక్కటి ఒక్కటి వేసుకొచ్చిర్రు, ఎస్సీకి ఒకటి ఎస్టీకి ఒకటి. ఇది ఇక కరీంనగర్ తీసుకుందాం. కరీంనగర్ తీసుకుంటే ఇగో ఎనిమిది పోస్టులు ఉన్నాయి, కనీసం ఒకటంటే ఒకటి ఇచ్చే అవకాశం లేదు. ఈడబ్ల్యూఎస్ ఒకటి ఇచ్చిర్రు, ఓపెన్ రెండు పెట్టిర్రు, మళ్ళా ఓసీలల్లో బ్లైండ్నెస్లో ఒకటి పెట్టిర్రు, బీసీసీ ఒకటి ఉంది, బీసీడీకి ఒకటి ఉంది, బీసీసీకి ఒకటి ఉంది, ఎస్సీకి ఒకటి ఉంది, ఎస్టీకి లేనే లేదు. ఇక చూడరు ఎంత ఈ ఖమ్మం, ఇది ఖమ్మంలో ఎన్ని పోస్టులు మొత్తం టోటల్ ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. ఇరవై ఏడు పోస్టులు అంటే దాదాపు ఒక రెండున్నర రావాలి. ఈడబ్ల్యూఎస్ కోటా కింద మూడు పెట్టిర్రు, ఇక సరే మూడు వేసుకుందాం. ఓపెన్ కేటగిరీలో పది పెట్టిర్రు, ఉమెన్కు నాలుగు పెట్టిర్రు, అలా మళ్ళీ బ్లైండ్నెస్లో ఒకటి పెట్టిర్రు, బీసీ ఇంట్లో ఓసీలో మళ్ళీ హీరింగ్ ఒకటి పెట్టిర్రు, రెండు బీసీఏకు బీసీబీకి రెండు, బీసీసీకి ఒకటి, బీసీడీకి రెండు, ఒకటి ఉమెన్కి ఇచ్చారు, బీసీఈకి ఎస్సీకి రెండు ఇచ్చారు, ఎస్టీకి రెండు ఇచ్చారు. ఇలా ఎన్ని తీసుకున్నారు మొత్తం పది, పదమూడు, పద్నాలుగు, పదిహేను పోస్టులు వాళ్ళకే వీకినాడు ఓపెన్లో, ఓపెన్లోను ఈడబ్ల్యూఎస్కు. ఇది ఎక్కడ కొమరంభీం ఆసిఫాబాద్ ఏడు పోస్టులు ఉంటాయి. ఇగో ఓసీకి మూడు ఇచ్చిర్రు, ఓసీలో ఒకటి మూడు ఇచ్చిర్రు, ఓపెన్ కేటగిరీలో ఓసీ మళ్ళా బ్లైండ్నెస్ ఒకటి ఇచ్చిర్రు, బీసీ ఇలా ఈడబ్ల్యూఎస్ ఇంకా పుణ్యం ఇయ్యలేడు. ఇదేంటిది మహబూబాద్ ఏడు పోస్టులు ఒకటి, ఏడు పోస్టులు ఉంటే ఒకటి ఓసీకి ఇచ్చిర్రు, రెండు ఈడబ్ల్యూఎస్కి ఇచ్చిర్రు. ఏ లెక్క ఏ లెక్క ప్రకారం ఇచ్చిర్రు? ఈడబ్ల్యూఎస్ కింద ఏ లెక్క ప్రకారం ఇచ్చిర్రు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అంటే వీళ్ళ పది శాతం పది శాతం రిజర్వేషన్ల కోసం ఎంత శాతమైనా తీసుకుంటారు, పేరుకేమో పది శాతం కానీ ఇష్టమైనంత శాతం తీసుకుంటారు. ఇక నాలుగు పోస్టులు ఇక్కడ ఇక్కడ నాలుగు పోస్టులు ఉన్నాయి. ఏది ఇది మహబూబ్ నగర్లో నాలుగు పోస్టులు ఉంటే ఈడబ్ల్యూఎస్ ఒకటి తీసుకున్నారు, నాలుగు పోస్టులకే ఒకటి తీసుకున్నారు. అంటే ఏ శాతం తీసుకున్నట్టు చెప్పు ఒకసారి. నాలుగు పోస్టులకు ఒకటి తీసుకున్నారు, ఓసీలో ఒకటి, ఓసీ హీరింగ్ ఒకటి, బీసీబీకి ఒకటి. ఇదేంటిది మంచిర్యాల. ఇక మంచిర్యాల తీసుకుంటే ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. వాస్తవానికి లెక్క ప్రకారం చూస్తే ఇలా ఒక మూడు పోస్టులు పోవాలి. ఇగో నాలుగు పోస్టులు తీసుకున్నారు ఈడబ్ల్యూఎస్, ఏడు పోస్టులు ఓపెన్ కేటగిరీలు ఉన్నాయి. మళ్ళీ ఒకటి బ్లైండ్నెస్లో ఒకటి ఉంది, ఓసీ హియరింగ్ ఒకటి ఉంది, బీసీఏకు రెండు, బీసీబీకి రెండు, బీసీసీకి ఒకటి, బీసీడీకి ఒకటి, బీసీసీ బీసీఈకి ఒకటి, ఎస్సీకి మూడు, ఎస్టీకి రెండు. ఈ బీసీడీఓలను అడిగినోడే లేడు అసలు. వీళ్ళ కూడా ఉమెన్కి ఇచ్చారు ఒకటి. ఇక మెదక్ డిస్టిక్ తీసుకుందాం. మెదక్ డిస్టిక్ తీసుకుంటే పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ వాస్తవానికి ఒకటి పోవాలి, ఇక ఇక్కడ రెండు ఇచ్చిర్రు. రెండు అంటే ఏ లెక్క ప్రకారం వాళ్ళ వాటా కన్నా పది శాతం రిజర్వేషన్లు మనకు చూపిస్తున్నారు, ఇరవై ముప్పై శాతం తీసుకుంటున్నారు మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. నా మిత్రులు ఎవరైతే ఈ జాబ్ కోసం ఉద్యోగాల కోసం ట్రై చేస్తారో అన్ని అన్ని ఉద్యోగాలలో ఇదే దందా నడుస్తూ ఉన్నది. ఇక ఓసీ రెండు రెండు పోస్టులు ఇచ్చిర్రు, ఈడ బ్లైండ్నెస్ ఒకటి ఇచ్చిర్రు, బీసీఏకి ఒకటి, ఎస్సీ ఎస్టీకి ఒకటే ఇచ్చిర్రు ఈడ. ఇక మళ్ళీ తీసుకుందాం మేడ్చల్ మల్కాజ్గిరి. మల్కాజ్గిరి తీసుకుంటే పద్దెనిమిది పోస్టులకు, ఇగో పద్దెనిమిది పోస్టులకు ఈడ ఈడబ్ల్యూఎస్ కోటా కింద అగ్రవర్ణాలకు ఎనిమిది పోస్టులు ఇచ్చిరా చూడరు. ఇక ఓసీకి రెండు, ఇక ఓసీ బ్లైండ్నెస్కి ఒకటి, ఓసీ హీరింగ్ ఒకటి, బీసీబీకి రెండు, బీసీసీకి ఒకటి, బీసీడీకి ఒకటి, బీసీఈకి ఒకటి, ఎస్సీకి ఒకటి. ఇక్కడ ఎస్టీలకు లేనే లేదు పోస్ట్ కూడా. ఇక జడ్జి హైదరాబాద్, సీజన్స్ జడ్జి హైదరాబాద్ ఈ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ముప్పై తొమ్మిది పోస్టులలో పద్నాలుగు పోస్టులు ఓసీకి ఇచ్చి ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్. ఆ ఈడబ్ల్యూఎస్లో ఓపెన్ అట. ఈడబ్ల్యూఎస్లో ఓపెన్ అంటే ఏంది? ఓసీకే అన్నట్టే కదా అది. ఈడబ్ల్యూఎస్ పద్నాలుగు ఇచ్చిరుగో, ఏ లెక్క నాలుగు ఉమెను ఆరు ఓసీలకు, మళ్ళీ రెండు ఓసీలకు, ఓసీకి రెండు, హీరింగ్ ఇది ఇంపైర్డ్ రెండు ఇచ్చిర్రు, ఓసీ మళ్ళీ రెండు ఇచ్చిర్రు, బీసీఏకు మూడు, బీసీబీకి ఒకటి, బీసీసీకి ఒకటి, బీసీడీకి రెండు, బీసీఈకు ఎన్ని ఒకటి ఇచ్చిర్రు, ఎస్సీకి రెండు, ఎస్టీకి నాలుగు ఇచ్చిర్రు. ముప్పై తొమ్మిది పోస్టులల్లో ఏది ఇగో ఈడబ్ల్యూఎస్ కోటాకు పద్నా పద్నాలుగు తీసుకున్నారు ముప్పై తొమ్మిది పోస్టులలో. అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటిందా? ముప్పై తొమ్మిది పోస్టులలో అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ దాటిపోయినట్టు ఇది. ఈ ఈ పోస్టులో ఫిఫ్టీ పర్సెంట్ దాకా వచ్చినాయి. ఇగో ఈ ఓపెన్ కేటగిరీ అన్ని కలిసి ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయింది. ఏవన్ రిజర్వేషన్ ఈ ములుగు తీసుకుందాం. ములుగులో ఇగో మూడున్న పోస్టులకు ఈడబ్ల్యూఎస్ ఒకటి తీసుకున్నారు, అందులో ఓసీలలో ఒకటి, మళ్ళీ బీసీసీకి ఒకటి ఇచ్చారు. అంటే ఎక్కడున్నా బీసీసీ మాత్రం ఒకటి కంపల్సరీ ఇస్తారు, అంటే అమ్ముకున్న పోస్ట్ అన్నట్టు అది. ఇది ఏంటిది? నాగర్ కర్నూలు ఈడబ్ల్యూఎస్ కోటా కింద మూడు, ఆరు పోస్టులకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద మూడు ఇచ్చిర్రు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయింది ఇందులో కూడా. నల్లగొండ నల్లగొండ పోస్టులకు ఇగో పదిహేను పోస్టులకు ఐదు పోస్టులు ఈడబ్ల్యూఎస్, పది పదిహేను పోస్టులకు ఐదు పోస్టులు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిర్రు. అంటే ఎంత ఎంత ఇచ్చినట్టు ఈ లెక్క? నూట యాభై పోస్టులకు ఎంత యాభై పోస్టులు ఇచ్చినట్ట? చూడు ఈ లెక్క ఏ ఏ లెక్క తీసుకుంటారు ఏం కథ అన్నది. ఇక నారాయణపేట నాలుగు పోస్టులు ఉంటే రెండు పోస్టులు ఓసీకి ఇచ్చిర్రు, ఓసీకి మళ్ళీ బీసీబీకి ఒకటి ఇచ్చిర్రు వీళ్ళకి అంతే. నిర్మల్ ఏడు పోస్టులకు ఈడబ్ల్యూఎస్ రెండు ఇచ్చిర్రు. ఇగో ఇది ఏంటిది? నిజామాబాద్ పదమూడు పోస్టులు ఉంటే ఓసీకి నాలుగు, ఈడబ్ల్యూఎస్కి రెండు. ఏంటి పెద్దపల్లి పది పోస్టులు ఉంటే నా ఒక్కటి రావాల్సింది, నాలుగు పోస్టులు వేసుకున్నారు, నాలుగు పోస్టులు ఇచ్చిర్రు. ఒకటి ఏది ఒకటి ఓసీ కింద ఇచ్చిర్రు, మళ్ళీ ఒకటి ఓసీ బ్లైండ్నెస్లో ఉమెన్ ఉమెన్కి ఇచ్చిర్రు. ఇక బీసీసీ ఒకటి ఉన్నది కంపల్సరీ. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా పదమూడు పోస్టులు ఉంటే మూడు పోస్టులు ఈడబ్ల్యూఎస్కే ఈడ. రంగారెడ్డి రంగారెడ్డిలో యాభై మూడు పోస్టులు ఉంటే ఎన్ని పోవాలంటే దాదాపుగా ఇక్కడ పది పోస్టులకు ఒక పోస్ట్ అంటే ఐదు పోస్టులు పోవాలి. ఐదు పోస్టులు పోతే ఇక పదిహేను పోస్టులు తీసుకున్నారు మిత్రులు, చూడాలి ఇక పదిహేను పోస్టులు ఈడబ్ల్యూఎస్ కింద. మళ్ళీ అది కాకుండా ఓసీలలో తొమ్మిది పోస్టులు, ఓసీ బ్లైండ్నెస్లో రెండు పోస్టులు. సంగారెడ్డి ఆరు పోస్టులకి మూడు మూడు పోస్టులు ఏది ఈడబ్ల్యూఎస్ కిందనే. సిద్దిపేట పదిహేడు పోస్టులకు ఇగో మూడు మూడు పోస్టులు. ఈ వాటా కన్నా ఎక్కువనే తీసుకుంటే ఎక్కడ చూసినా వాటా. సూర్యాపేట సూర్యాపేట ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి, నాలుగు పోస్టులు ఏది ఈడబ్ల్యూఎస్ కిందనే, మూడు రావాలి నాలుగు తీసుకున్నారు, వాళ్ళు వచ్చేదానికన్నా ఎక్కువనే తీసుకున్నారు. వికారాబాద్ పన్నెండు పోస్టులకు ఐదు పోస్టులు. ఇక చూడరు ఏ లెక్క ప్రకారం తీసుకుంటున్నావు. వనపర్తి ఐదు పోస్టులకు ఎన్ని ఈడబ్ల్యూఎస్ ఇంకా ఇంకా పుణ్యం ఇలా పెట్టలే, ఓసీ కింద ఓపెన్ కేటగిరీ పెట్టారు. వరంగల్ పద్నాలుగు పోస్టులకు ఎన్ని పోస్టులు పెట్టారు ఇక్కడ ఈడబ్ల్యూఎస్? మూడు పోస్టులు పెట్టారు. వాస్తవానికి ఎన్ని పోవాలి? ఒకటి ఒకటిన్నర పోవాలి అంతే. ఒకటిన్నర అంటే రెండు పోవాలనుకో, నాలుగు పోస్టులు పెట్టుకున్నారు వాళ్ళు. ఈడబ్ల్యూఎస్లో మూడు, ఓపెన్ కేటగిరీలో ఒకటి, మళ్ళీ ఓపెన్ కేటగిరీలో మూడు.
ఇక్కడ మళ్ళీ ఒకటి యాదగిరి భువనగిరి, భువనగిరిలో తీసుకుంటే ఇరవై ఒక్క పోస్టులు ఉంటే దాదాపు రెండు పోలే, ఈడబ్ల్యూఎస్ కింద నాలుగు తీసుకున్నారు. ఇది ఇది చూడాలి ఇక ఈ లెక్క చూడుర్రి, చూసిరా ఎక్కడన్నా వాళ్ళ వాటాకు తగ్గి వాటాకు తగ్గి ఎక్కడన్నా తీసుకున్నట్టున్నదా? ఇరవై ఏడు శాతం అంటే ఎంత ఇవ్వాలి పోస్టులలో? ఇరవై ఏడు శాతం ఉన్నోనికి ఎంత ఇవ్వాలి, పదిహేను శాతం ఉన్నోనికి ఎంత ఇవ్వాలి, ఆరు ఏడు శాతం ఉన్నోనికి ఎంత ఇవ్వాలి? ఏ ఏ లెక్క ప్రకారం ఉద్యోగాలు కొట్టేస్తున్నారు మీకు అర్థమవుతుంది ఏమన్నా? మనం మొత్తం ఇక నా పార్టీ కాంగ్రెస్ పార్టీ, నా పార్టీ బీఆర్ఎస్ పార్టీ, నా party B J P party, E W S quota తెచ్చింది ఏ ఏ పార్టీ మరి ఒకసారి ఆలోచించాలి. ఆ ఈడబ్ల్యూఎస్ కోటా తెచ్చినప్పుడు మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అడుగుతున్నప్పుడు ఇన్ని పార్టీలు ఒక ఒకరు కాదనుకో ఒకరు కుట్రలు చేస్తూ ఉన్నారు కదా. మరి ఈడబ్ల్యూఎస్ కోటా తెచ్చినప్పుడు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అనేది తీసుకొచ్చినప్పుడు ఎందుకు ఈ రాజకీయ పార్టీలు ఎందుకు ఎందుకు మేల్కోలే మరి? అంటే ఇవి అగ్రకులాల పార్టీలు కాబట్టి వీళ్ళు వీళ్ళు మేల్కోరు. వీళ్ళ బాబు అంటే వీళ్ళ విద్యార్థుల భవిష్యత్తు గురించి, వీళ్ళ వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళ క్లారిటీ ఉంది. మనకే మనమే మనమే క్లారిటీగా లేక వీళ్ళ జెండాలు మోసి జిందాబాలు కొట్టి ఈడబ్ల్యూఎస్ కోటా కింద మనం ఎంత తీసుకుంటాం లెక్క లేకుండా జెండాలు జిందాబాలు కొడుతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. ఈ కొట్టుడు ఆపురి, ఈ కొట్టుడు ఆపకపోతే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు వాళ్ళ జెండాల కింద జెండాల మోస్టులో మనం అయిపోతాం, వాళ్ళ కింద బాంచన్ దూరం అన్నట్టే ఉంటుంది ఈ బతుకులు. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నా, చాలా మటుకు క్లియర్గా చెప్పినా అర్థమైంది అనుకుంటున్నా. ఈడబ్ల్యూఎస్ కోటా కింద పది శాతం రిజర్వేషన్ల పేరుకు తీసుకుంటున్నారు, పేరుకు అంటున్నారు కానీ ఇరవై ముప్పై శాతం ఒక్కొక్కటి యాభై శాతం కూడా తీసుకుంటున్నారు మిత్రులారా. దయచేసి ఈ కుట్రను పసిగట్టాలి, ఈ తిప్పుకొట్టాలి. ఎప్పటికప్పుడు తిప్పుకొట్టకపోతే ఇబ్బంది అయితే చాలా. జ్యుడిషియల్ వ్యవస్థలో కూడా పోస్టులు కేటాయించడంలో కూడా ఈడబ్ల్యూఎస్ కోటా కింద అసలు ఎట్లా కోటా కేటాయిస్తున్నారు అనేది, వాళ్ళకు వాళ్ళు ఎట్లా కేటాయించుకుంటున్నారు అనేది ఒక్కసారి చూడండి మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.